అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ఆగస్ట్ నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
కన్యారాశి వారికి ఆగస్టు నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత అనేది చాలా అనుకూలంగా ఉందన్నమాట. అంటే మొదటి పదిహేను రోజులు రవి లాభస్థానంలో సంచారం చేసేటప్పుడు అది వృత్తిపరంగా వ్యాపార పరంగా సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ రాశి వారికి నేను థర్డ్ ర్యాంక్ ఇచ్చాను. థర్డ్ ర్యాంక్ టాప్ త్రీలో ఒక ర్యాంక్ అన్నమాట కన్యారాశి వారికి. షష్టమంలో ఒక రాశికి మూడు గ్రహాలు కరెక్ట్గా ఉన్నట్లయితే వారికి బాగుంటుంది. ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే గురువు బాగున్నాడు. గురువు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో బలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. మరి అదేవిధంగా ఈ రాశి వారికి శని యొక్క అనుకూలత బాగుంది. షష్టమంలో శని బాగున్నాడు. కానీ ఈ రాశి వారికి కన్యా రాశి వారికి వచ్చినప్పుడు జన్మరాశిలో కేతువు, సప్తమంలో రాహువు ఇద్దరు బాలేరు. ఈ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటి నుంచి కూడా రికవరీ అనేది చేసుకోవడానికి శక్తిని ఇవ్వగలిగినటువంటి రెండు ప్లానెట్స్ అన్నమాట. శని ప్లస్ అదేవిధంగా గురువు, రెండు ప్లానెట్స్ బాగున్నాయి. అంటే ఒక మనిషికి శని బాగుంటుంది, లేకుంటే గురువు బాగుంటుంది. కానీ ఈ రాశికి షష్టమంలో శని, అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చినప్పటికీ భాగ్యస్థానంలో గురువు, ఇద్దరు రెండు గ్రహాలు బాగున్నాయి. ఈ రెండు గ్రహాలు బాగున్నప్పుడు అది అనుకూలంగా ఉంటుంది కాబట్టి థర్డ్ ర్యాంక్ ఇచ్చాను. అదేవిధంగా ఈ నెలలో మొదటి పదహారు రోజులు అంటే ఆగస్టు నెలలో పదహారు రోజుల పాటు రవి యొక్క స్థానం కూడా బాగుందన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చినప్పటికి వెయ్యి స్థానంలో ఉన్నటువంటి బుధుడు వక్ర బుద్ధిలో వక్ర స్థానంలో ఉన్నాడు. జన్మ రాశ్యాధిపతి బుధుడు వెయ్యి స్థానంలో వక్రత్వం పొందినప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా వచ్చేటప్పటికి బుధుడు వెయ్యి స్థానంలో ఉన్నప్పుడు ఫైనాన్షియల్ రికవరీ అనేది బాగుంటుంది, ఇన్కమ్ సోర్స్ అనేది బాగుంటుంది, డబ్బులు ఫ్లో అనేది బాగుంటుంది, చేసేటువంటి వృత్తిలో కానీ బిజినెస్లో కానీ కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. కానీ ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ లేకపోతే లివింగ్ రిలేషన్షిప్స్లో కానీ ఈ యొక్క విషయాల్లో వీరికి కొన్ని కష్టాలు అనేవి ఉంటాయి. సప్తమంలో ఈ రాశి వారికి రాహు ఉన్నప్పుడు అత్తామామలు లేకుండా ఉంటే జనరల్గా ఉండేటువంటి ఫ్యామిలీస్లో వచ్చేటప్పటికి అత్త కానీ లేకుండా కోడలికి సమస్యలు అనేవి ఉంటాయి.
కొన్ని సమస్యలు వచ్చే అవకాశం,
ఈ సంవత్సరం ఇక రాహుగ్రహ సంచారం అక్కడే జరుగుతుంది కాబట్టి అలాగే ఉంది. రాహు గురించి వచ్చేటప్పటికి నేను ముఖ్యంగా చూసినట్లయితే రాహు శని స్థానంలోకి ప్రవేశం అనేది జరిగింది తొమ్మిది జూలై. దాని గురించి కూడా నేను వీడియో చేయడం జరిగింది. ఎవరైతే చూడలేదో ఆ యొక్క వీడియోని కూడా చూసేసి మీ యొక్క నక్షత్రానికి ఎలా ఉంది అనేది కూడా చూసుకోవచ్చు అన్నమాట దానిలో.
అలాగే గ్రహాలు బాగున్నాయని మనం మాట్లాడుకుంటున్నాం. నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉందంటారా?
మొదటి పదిహేను రోజులు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. పదహారు నుంచి అంత అనుకూలంగా లేదు.
కుజుడు కూడా ఈ రాశి వారికి అంత అనుకూలమైనటువంటి స్థానంలోకి రావట్లేదు కాబట్టి సక్సెస్ రేట్ అనేది ఫస్ట్ సిక్స్టీన్ డేస్ వీరికి బాగా ఇండికేషన్ చేస్తున్నది అన్నమాట.
అలాగే వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు ఏమన్నా మొదలు పెట్టవచ్చా? అలాగే ఉన్న ఉన్న వ్యాపారాలు స్థితిగతులు ఎలా ఉంటాయి అంటారు?
వ్యాపార ప్రయత్నాల్లో అనుకూలత అనేది ఉంటుంది మొదటి పదహారు రోజుల్లో. అదేవిధంగా బుధుడు యొక్క స్థానం బాగుంది, శుక్రుడి యొక్క స్థానం బాగుంది. వీటి వల్ల వచ్చినప్పటికీ వీళ్ళకి వ్యాపార పరంగా టర్న్ ఓవర్ బాగుంటుంది. కొత్త అవకాశాలు అనేవి బాగా లాస్ట్ మంత్ నుంచే యాక్చువల్గా రవి బాగున్నాడు, దాని ప్రకారంగానే వీరికి అవకాశాలు అనేది బాగా పొందగలుగుతారు. అదే ఫైనాన్షియల్ రికవరీ పరంగా కూడా వీరికి బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది.
అలాగే విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? వీళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏమైనా సక్సెస్ రేట్ వచ్చే అవకాశం ఉందంటారా?
విద్యార్థులకి ఈ సంవత్సరంలో కూడా నేను ముందే చెప్పాను, కన్యా రాశి వారికి వచ్చేటప్పటికి గురువు మంచి స్థానంలో ఉన్నాడు. ఈ యొక్క నెలలో కొంచెం కుజుడు కూడా కలవటంతో గురువు కుజుడు కలిసినప్పుడు ఎటువంటి ప్రభావం ఉంటుంది అనేది కూడా నేను ఒక వీడియోలో చెప్పాను. ఇప్పుడు కుజుడు పాపగ్రహం, గురువు వచ్చేటప్పటికి శుభగ్రహం. ఈ రెండు కలిసినప్పుడు భాగ్యస్థానంలో గురువు యోగించినప్పటికీ కూడా ఎప్పుడైతే కుజుడు కలుస్తాడో అది కొంచెం ప్రభావం అనేది వీరి మీద చూపిస్తుంటుంది. కానీ ఈ నెలలో ఇరవై ఏడో తారీఖు నుంచి ఆ ప్రభావం అనేది ఉండదు వీరికి. విద్యార్థులు మళ్ళీ రికవరీ అనేది పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వీటన్నిటితో పాటు ఈ రాశి వారికి భాగ్యస్థానంలో ఎప్పుడైతే గురువు ఉంటాడో జీవిత భాగస్వామి ఆరోగ్యంలో బాగుంటుంది. ప్లస్ లక్ ఫ్యాక్టర్ అనేది ఎక్కువ వీళ్ళకి రాశి వారికి. కారణం వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో గురువు మంచి స్థానంలో ఉన్నాడు. భాగ్యం అంటే ఏంటి? స్త్రీలకు వచ్చేటప్పటికి మాంగళ్య భాగ్యం, సంతాన భాగ్యం, ఇవన్నీ భాగ్యాలు. సంతాన విషయంలో అనుకూలత అవన్నీ పొందటానికి భాగ్యం బాగుండాలి కదా. లక్ ఫ్యాక్టర్ లేని ఏ మనిషి అయినా సరే సక్సెస్ ఎలా అవ్వగలుగుతారు?
అలాగే కోర్టు సమస్యలు, భూ కబ్జాలకు గురైన వారు అంటారు, వీళ్ళు అటు నుంచి ఏమైనా ఉపశమనం కలిగే అవకాశం ఉందంటారు?
కోర్టు సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ నెలలో అంత రిలీఫ్ అనేది పొందలేరు. కానీ రాజకీయాల్లో రా రా అధికారుల యొక్క అనుకూలత అనేది ఉంటుంది. అధికారుల యొక్క అనుకూలత ఉంటుంది. ప్లస్ అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా అధికారుల అనుకూలత, అదేవిధంగా నార్మల్ పీపుల్ కూడా రాజకీయాలతో అధికారులు ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో సపోర్ట్ అనేది ఉంటుంది.
వారి నుంచి సపోర్ట్ ఉంటుంది.
ప్లస్ వారితో పరిచయాలు ఏర్పడగలుగుతాయి. ఇవన్నీ వచ్చేటప్పటికీ కొద్దిగా వీరికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి.
అలాగే ఆరోగ్యపరంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు ఈ రాశివారు?
ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా జన్మరాశిలో ఉన్నటువంటి కేతువు కొంచెం ఆరోగ్యపరంగా కొన్ని చికాకులు కలిగిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఎవరికైతే జాతక రీత్యా వారి యొక్క జాతకంలో కేతు మహర్దశ కానీ, కేతువు ఎవరికైతే జాతక రీత్యా వారి యొక్క జన్మరాశిలో అంటే జన్మలగ్నంలో వారు పుట్టినటువంటి దీనిలో షష్టమంలో కేతు ఉన్నట్లయితే అది కొంచెం ప్రభావం అనేది చూపిస్తుంది. మెడకాయకి సంబంధితమైనటువంటి ప్రాబ్లమ్స్, అన్ఐడెంటిఫైడ్ డిసీజెస్ ఇలాంటివి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే రవి యొక్క అనుకూలత అనేది పదిహేను రోజులు బాగుంది కాబట్టి రికవరీ అనేది చాలా ఫాస్ట్గా కూడా ఉంటుంది.
ఏ పని చేసినా ముందుకు వెళ్ళట్లేదు, ఎక్కడ అక్కడే ఉంటున్నాయి, అలాంటి ఇలాంటి అసంతృప్తులు కొంచెం ఉంటూ ఉంటాయి. అలాంటివి ఏమైనా తొలగే అవకాశం ఉందంటారు ఈ రాశివారు?
నాకు తెలిసి ఈ రాశి వారికి అంత అసంతృప్తి పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుంది, చాలా రికవరీ అనేది ఉంది. కాకపోతే కొన్ని ఇష్యూస్ అంటే మెరిటల్ ఇష్యూస్లో కొంతమందికి ఏంటంటే ఏ ఇష్యూ అంటే ఏ ప్రాబ్లం ఉన్నవాడికి అదే పెద్ద ప్రాబ్లంగా ఉంటుంది. సప్తమంలో రాహు ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు, విడిపోవటాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కారకం వచ్చేటప్పటికి ఆ సప్తమంలో ఉన్నటువంటి రాహు అన్నమాట. ఆ ఇష్యూస్ నుంచి బయటికి రావడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. వివాహ ప్రయత్నాలు అంటే మొదటి వివాహం చేసుకున్న వాళ్ళు రెండో వివాహం చేసుకోవడానికి కూడా గురువు యోగిస్తున్నాడు, గురువు సపోర్ట్ అనేది ఉంది వీరికి. వాని వల్ల వీరు వచ్చినప్పటికీ ప్రమోషన్స్ కానీ లేకుండా ఉంటే ఇక మరి వివాహ ప్రయత్నాల్లో కానీ అనుకూలత కానీ పొందటం కానీ రెండో వివాహ ప్రయత్నాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుంది.
ఫైనాన్షియల్ రికవరీ కూడా చాలా బాగుంటుందని మనం డిస్కస్ చేసుకున్నాం. అయితే ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
ఈ రాశి వారికి ముఖ్యంగా కన్యారాశి వారికి వచ్చినప్పటికి మనం గమనించినట్లయితే విద్యార్థుల గురించి మనం మాట్లాడితే విద్యార్థులకి మొదటి ట్వంటీ సెవెన్ డేస్ అంత బాగలేదు. ఎందుకంటే గురువుని బ్లాక్ చేస్తున్నాడు అన్నమాట కుజుడు. దానికి రీత్యా వచ్చినప్పుడు గోధుమతో చేసినటువంటి ఏదైనా తీపి పదార్థం ఏదైనా సరే ఆవుకి పెట్టడం అనేది ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. లేకుండా ఉంటే ఈ గోధుమలు మరియు అదేవిధంగా వాటితో పాటు బెల్లాన్ని కలిపి ఏదైనా తీపి రొట్టెలు చేసేసి ఎవరికైనా పంచినట్లయితే మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు. అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు హనుమాన్ చాలీసా కూడా పఠించవచ్చు. రెండు ఇరవై ఏడు రోజులు వచ్చేటప్పటికి ప్రతినిత్యము విద్యార్థులు ముఖ్యంగా ఇది పఠించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ పదిహేనవ పదహారవ తారీఖు నుంచి రవి యొక్క అనుకూలత అనేది తగ్గుతున్నది ఈ రాశి వారికి. రవి అనుకూలత ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు ఈ రాశి వారు సూర్యనారాయణ స్వామిని పఠి స్తోత్రాన్ని పఠించడం, అదేవిధంగా సూర్యారాధన చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, అర్ఘ్యాన్ని సమర్పించటం, తామ్ర పాత్ర అంటారు అన్నమాట. అంటే రాగి పాత్రలో నీటిని సేవించటం, తాగటం, అది కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది అందరికీ.
ఆగస్టు నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.